హిందీ దివస్ సందర్భంగా Amit Shah one nation one language ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఒక జాతి ఒక భాష, ఒక జాతికి ఒకటే భాష ఉండాలా? ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కామన్ లాంగ్వేజ్ ఉండాలి అని చెప్పి ఇచ్చిన స్టేట్మెంట్. ఎందుకంటే India should represent with one common language in the world. ప్రపంచంలో ఒక భాషతో భారతదేశం బయటకు వెళ్ళాలి. సో గ్లోబల్లీ రికగ్నైజ్ లాంగ్వేజ్ ఒకటి ఉండాలి. This is Indian language అని ఆయన ఉద్దేశం. As you all know, English is a universal language. India should reflect and should be represented by one language. భారతదేశం అనేది ఒక భాషతో బయటికి వెళ్ళాలి, ప్రపంచానికి చూపించాలని ఆయన ఉద్దేశం. అయితే ఆయన స్పీచ్ ఇస్తూ మహాత్మా గాంధీ, సర్దార్ పటేల్ వీళ్ళిద్దరినీ తీసుకొచ్చారు స్పీచ్లో. గాంధీ గారు, సర్దార్ పటేల్ కూడా కలలు కనేవాళ్ళు భారతదేశం మొత్తానికి ఒకటే భాష ఉండాలని అని. వాళ్ళ కళ అనేది చాలా పాజిటివ్ అనమాట. దాన్ని నెగిటివ్గా తీసుకోవాల్సిన ఉద్దేశం ఏం లేదు. బాపు కానీ లేకపోతే సర్దార్ పటేల్ కానీ వాళ్ళ యొక్క దేశం మొత్తం ఏకీకృతం అవ్వాలంటే భాష కూడా భేదం ఉండకూడదు అనుకోవడం. భాషలు రావటం కరెక్టే. అయితే భాష అనేది చాలా సున్నితమైన అంశం. ఎంత సున్నితమైన అంశం అంటే శ్రీలంకలో తమిళ్స్ ఎక్కువ బాధపడి ప్రభుత్వానికి వ్యతిరేకత తీసుకురావడానికి మేజర్ కారణం సింహలీస్ భాష తమిళ్ భాష మీద పెత్తనం చేయటం. అదేవిధంగా 1971లో పాకిస్తాన్ డివైడ్ అవటానికి కారణం ఒకటి బెంగాలీ వర్సెస్ ఉర్దూ, బెంగాలీ భాష అన్నమాట. సో దేశాలనే విడగొట్టిన శక్తి భాషకుంది. సో భాష అనేది చాలా సింపుల్ విషయం కాదు. అండ్ ఎక్కడా కూడా Hindi is a national language అని రాసలేదు. జాతీయ భాష అనే కాన్సెప్ట్ భారత రాజ్యాంగంలో లేదు. ఆర్టికల్ 343 ప్రకారం, 343 ప్రకారం అధికార భాష హిందీ ఇన్ దేవనగరి స్క్రిప్ట్, హిందీ భాష దేవనగరి లిపిలో అధికార భాషగా చెప్పారు. దాన్ని జాతీయ భాష అని ఎక్కడ అనలేదు. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. Unity in diversity and diversity in unity is a symbol of India. అలాంటి భారతదేశంలో భిన్నత్వం అనేది భాషలో కూడా ఉంది. మన 8th schedule అఫీషియల్గా రికగ్నైజ్ చేసిన లాంగ్వేజెసే 22 ఉన్నాయి. మన 8వ షెడ్యూల్ అధికారికంగా రికగ్నైజ్ చేసిన లాంగ్వేజెసే 22 ఉన్నాయి. సో దీనిలో మీరు గమనిస్తే ప్రీ ఇండిపెండెంట్ ఇండియాలో, పోస్ట్ ఇండిపెండెంట్ ఇండియాలో కూడా, స్వతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కూడా తమిళనాడులో యాంటీ హిందీ మూమెంట్ జరిగింది. యాంటీ హిందీ మూమెంట్ ముఖ్యంగా ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనకి మొదటి 15 సంవత్సరాలు మన రాజ్యాంగం వచ్చిన తర్వాత జనవరి 26, 1950 నుంచి మొదటి 15 సంవత్సరాలు ఇంగ్లీషు కమ్యూనికేషన్ వాడుకున్నాం. ఆ తర్వాత డిస్కంటిన్యూ చేయాలా లేదా అనేది ప్రశ్న అనమాట. ఆ మొదటి 15 సంవత్సరాల తర్వాత ఇంగ్లీష్ తీసేసి హిందీ పెట్టాలన్న ఆలోచన వచ్చినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్ అనమాట. ఆయన పైన తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది తమిళనాడు నుంచి. సో ఆ ఆలోచన మానుకుని ఇంగ్లీష్నే కంటిన్యూ చేశారు. మనకి అఫీషియల్ లాంగ్వేజెస్ యాక్ట్ 1963 ఒకటి ఉంది. We have official languages act 1963, అధికార భాషల చట్టం అనమాట, 1963. దాన్ని పాస్ చేయించింది నెహ్రూ ప్రభుత్వం. అయితే ఆ తర్వాత 15 ఇయర్స్, ఫస్ట్ 15 ఇయర్సే ఇంగ్లీష్ ఉండొచ్చు, తర్వాత కావాలంటే కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఇంగ్లీష్ కంటిన్యూ చేయాలా హిందీ కంటిన్యూ చేయాలా అని ఆలోచన వచ్చినప్పుడు పెద్ద యాజిటేషన్ జరిగింది. ఇంగ్లీషే కంటిన్యూ చేశారు. ఇప్పటికి కూడా ఇంగ్లీషే గవర్నమెంట్ లెటర్స్ కానీ ఏదైనా గవర్నమెంట్ కమ్యూనికేషన్. అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్ట్స్ కూడా అఫీషియల్గా ఇంగ్లీషే వాడతాయి. సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా అఫీషియల్గా ఇంగ్లీషే వాడతాయి అన్నమాట. అయితే తమిళనాడు మాత్రమే కాదు, కర్ణాటక మీకు అందరికీ తెలుసు, కర్ణాటకలో కన్నడ లాంగ్వేజ్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఈ మధ్య అని. అలానే యాంటీ హిందీ, హిందీ మాత్రమే అఫీషియల్ లాంగ్వేజ్ కాదు అని చెప్పి నాగాల్యాండ్, మిజోరాం కూడా, నాగాల్యాండ్, మిజోరాం ఈ నిన్న కేరళ పినరాయి విజయన్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది తప్పు అని చెప్పి, అమిత్ షా చెప్పిన స్టేట్మెంట్ తప్పు అని చెప్పి. సో అమిత్ షా చెప్పిన స్టేట్మెంట్ కరెక్టో తప్పో పక్కన పెడితే మోడీ గారు ఈ విధంగా అంటే how he is going to impose or introduce Hindi అనేది ఒక పెద్ద క్వశ్చన్ రాబోతుంది భవిష్యత్తులో. అయితే ఇండియాలో Aryan language, Dravidian language, Indo Tibetan language, north Hindi belt అంతా ఆర్యన్ భాష సంబంధించిన హిందీ వస్తుంది, and southern language Dravidian language. అలానే నార్త్ ఈస్ట్లో ఇండో టిబెటియన్ భాషలు ఉంటాయి అన్నమాట. జనరల్గా ఇండియా ఇలా మూడు భాషలుగా డివైడ్ అయింది. And language is a part of culture, మన సంస్కృతిలో భాగం మన లాంగ్వేజ్. ఆర్టికల్ 29 ప్రకారం any section of citizens residing in any part of the country having distinct language, script or culture shall have the right to conserve the same. భారతదేశంలో ఏ ప్రాంతంలో ఉన్న పౌరులైనా వాళ్ళ గనక విభిన్నమైన భాష, సంస్కృతి, లిపి ఉంటే దాన్ని పరిరక్షించుకునే హక్కు వాళ్ళకుంది. It's a fundamental right, it's a fundamental right. Okay, even that we can bring here article 29.
అండ్ ఇండియాలో నేటివ్ హిందీ స్పీకర్స్ 25%, కానీ డైలెక్ట్స్ ఆఫ్ హిందీ, రకరకాల హిందీ డైలెక్ట్స్ మాట్లాడేవాళ్ళు 44%. దాదాపు హిందీ బెల్ట్ మొత్తం కలిపితే అరౌండ్ 54-55% హిందీ మాట్లాడతారు. They will speak Hindi in different dialects, they will speak Hindi in different dialects. కానీ హిందీ ఇంపోజ్ అండ్ యుఎన్లో అఫీషియల్ లాంగ్వేజ్ లాస్ట్ ఇయర్ ఇండియా ఒక రిక్వెస్ట్ కూడా ప్రపోజల్ కూడా చేస్తున్నానని చెప్పింది. యుఎన్లో 6 అఫీషియల్ లాంగ్వేజెస్ ఉన్నాయి, 7th లాంగ్వేజ్గా హిందీని చేర్చమని కూడా అడగబోతున్నామని చెప్పి చెప్పారనమాట. సో హిందీ అనేది నిజంగా ప్రాధాన్యత ఇవ్వాలి, హిందీ దివస్ జరుపుకోవాలి. కానీ అట్ the same time ఇండియాలో ఉన్న డైవర్సిటీని మర్చిపోకూడదు. ఎందుకంటే language is a part of diversity, language is a part of diversity. So this is on one nation one language, ఒక జాతి ఒక దేశం ఒక భాష కాన్సెప్ట్ అనమాట.